ప్రభు నందో ప్రియులేరే ప్రభునామంలో మీకు వందనములు ఈరోజు ఆరాధనకు సహకరంగా తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవచనం సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు ఎవడను చూడనేరడు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక ఆమెన్ గమనించండి ప్రియులార దేవుడు అమరుడు అనగా మరణము లేనివాడు దేవుడు లేని కాలము లేదు ఆయన లేని స్థలము లేదు ఆయన ఉన్నవాడు అనువాడనని దేవుడే సెలవిచ్చాడు ఆయన యుగాయుగములు ఉన్నవాడు పర్వతములు పుట్టకమునిపే ఆయన ఉన్నవాడు భూమి లోకము పుట్టక ఆయన ఉన్నవాడు యోహానిసు సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం ప్రకారం యేసు అబ్రహాము పుట్టకమునబే నేను ఉన్నవానని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని సెలవిచ్చాడు గమనించండి ప్రియులార అయితే మానవుడు ఎలాంటి వాడంటే మానవుడు అమరుడుగా ఉండాలని దేవుడు మానవుని సృష్టించగా అమరత్వమును కోల్పోయిన వాడుగా ఉన్నాడు మానవుడు కారణం మానవుడు పాపము చేసి అమరత్వమును పోగొట్టుకున్నాడు అంతేగాక మరణములకు పాత్రుడయ్యాడు ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేడవచనం ప్రకారం అయితే మంచి జడ్డల తెలవనిచ్చి వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తిను దినమున నిక్షయముగా సచదవని నరునికి ఆజ్ఞాపించను గమనించండి ప్రియులారా అయితే ఆజ్ఞ అభినేయుడల నిక్షయముగా సచ్చదవని ప్రభు సెలవిచ్చాడు అనగా మొదటి మానవుడైనటువంటి ఆదాం ఆజ్ఞను మీరాడు అమరత్వమును కోల్పోయాడు ఆదాము మాత్రమే కాదు ఆదాము నుండి వచ్చిన మనమందరము కూడా అమరత్వమును కోల్పోయాం మనమందరము మరణమునకు లోనైనటువంటి వారమే రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారం ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగో ప్రవేశించనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికిని సంప్రాప్తమైన నీ ఉన్నది గమనించండి ప్రియులారా అమరత్వము కోల్పోయిన మానవుని కొరకు దేవుడు చేసినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప కార్యం ఏది అంటే అమరత్వములో ఉన్న దేవుడు ఆయన మరణించుట కొరకై దేవుడు దిగివచ్చాడు మన ప్రభు ఆయన జీవము గలవాడు జీవము కలిగిన యేసు ప్రభువారు పాప మానవులమైన మన కొరుకు ఆ శిలవలో ప్రాణము పెట్టుటకు ఈ లోకములకు వచ్చాడు నిజమే ప్రియులారా మన అందరి పాపములు ఆ జీవాధిపతిని చంపినవి అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయం తనం ప్రకారం జీవాధిపతిని చంపించరని వ్రాయబడి ఉన్నది మరి ప్రియమైన సహోదరి సహోదరుడా మరి నీకు అమరత్వమును దయచేయుటకు ఆ జీవాధిపతి ఆ శిల్వల రక్తము కార్చి ఆయన మరణ పునరుత్నముల ద్వారా నీకు రక్షణ దయచేసిన ఆ ప్రభువుని మనం ఎంతగానో స్థుతించి ఆరాధిస్తాం ఆమెన్